పదజాలం వస్తుంటే యాది చేసుకోను, గుర్తు చేసుకోను. పసందు ఇష్టం, రమ్యం సొగసు, సౌందర్యం, అందం, క్షేత్రం భూమి, పొలము, చమత్కారం మా తెలుగు ఉపాధ్యాయుడు ప్రతి మాట చమత్కారంగా మాట్లాడతారు.
జై శ్రీరామ్.
సన్నిధానం పండితుల సన్నిధానంలో కాలం గడిపితే జ్ఞానం పొందవచ్చు. నకిలీ నాణ్యం టంకసాల బయట తయారయ్యే నకిలీ నాణ్యం ఎక్కడ చెల్లుబాటు కాదు. యాది మహానుభావులు మంచి మాటలు యాది చేసుకోవాలి.
జై శ్రీరామ్.
స్మరించుకోను మహానుభావులను ప్రతిరోజు స్మరించుకోవాలి. ప- పట్టుబడు మా అమ్మాయి ఝాన్సీ తెలుగు పద్యాలు చదవడం బాగా పట్టుబడింది. సన్నిధానం సమీపం దేవుని సన్నిధానంలో భక్తులు ఆనందం తాండవం చేస్తున్నారు. ప్రసంగించు అంటే పోతన గారు మహాభాగవతంపై మా గురువు గారు చక్కగా ప్రసంగించారు. వాజ్మయం సాహిత్యం సామర సదాశివ గారు సంస్కృత ఆంధ్ర వాజ్మయంలో ఆసపు ఆ- ఆపోసనం పట్టారు. వాగ్దాటి మా గురువు గారి వాగ్దాటికి అంతా మురిసిపోతారు. ఏకలవ్య శిష్యుడు నేను దాశరథి గారికి ఏకలవ్య శిష్యుడని చెప్పుకున్నారు. ఇట్లా మనం చెప్పుకుంటే అర్థాలు వచ్చేస్తే ప- పసందు ఇష్టము, అందము, కాసు అంటే ప్రత్యేకమైన అవాం, రమ్యం, యాద సంస్థానం, ముచ్చట, పలుకుబడి అంటే మాట తీరు. చూడండి, పలుకుబడి అంటే ఇప్పుడు ఇంకా ఇంతకుముందు మీకు చెప్పారు కదా, క్వశ్చన్లో కూడా వచ్చింది కదా. పలుకుబడి అంటేనో మాట తీరు, నుడికారం అంటే మాటలోని చమత్కారం, మాటలో చమత్కారాన్ని ఏమంటారు? నుడికారం. ఇగబటు ఇదిగో తీసుకో. ప్రశంస అంటే ఏంది? పొగడ్త. టక్సాలి ఉర్దూ అంటే ఢిల్లీ ఉర్దూ. టంకసాల అంటే ముద్ర, ముద్రణాలు అంటే నాణాలు ముద్రించే ప్రదేశాన్ని టంకసాల అని అంటారు. మహావీర అంటే జాతీయాలని అంటారు. చలామణి అగు అంటే అధికారులు అధికారికంగా గుర్తింపు అని చెప్పవచ్చు. ఇట్లా మగ్దూర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ నియమం. తర్వాత మిత్రుడు, స్నేహితుడు, సూర్యుడు, తాత, తండ్రికి తండ్రి, బ్రహ్మ, అధికుడు, పూజ్యవాసము, జీవితము, బ్రతుకు, బ్రతుకు తెరువు, జీవితకాలము, జీవితం, ప్రాణము, జ్ఞానము, తెలివి, జీవుడు, పరమాత్ముడు, నిశ్చయము, ఉపాధ్యాయుడు అంటే గురువు అంటే ఉపాధ్యాయుడు, తండ్రి, రాజు, బృహస్పతి, పెద్ద తండ్రి, అన్న తాత, మేనమామ, అన్న సారీ అన్న తాత, మేనమామ, ఇన్ని రకాలుగా వస్తుంది. ఉద్యోగం, యత్నము, పని, పాయసము, పదవి. కాలం అంటే సమయం, నలుపు, సావు, కోయిల, ఇనుము.
జై శ్రీరామ్.
కావ్యం అంటే గ్రంథము, సుఖము. గంట అంటే అరవై నిమిషాల అరవై నిమిషాల కాలము. చిరుగంట, గడ్డి, గడ్డి దుంపు, వాయిద్య విశేషం, ఇవన్నీ కూడా నానార్థాలలో వస్తాయి. నెక్స్ట్ పర్యాపదాలు చూసుకుంటే ఆంధ్రము, తెలుగు అంటే ఆంధ్రము, త్రినగము, తెలుగు, త్రిలింగము అంటే త్రిలింగము, త్రిలింగాల మధ్య నుంచి మాట్లాడే అంటే త్రిలింగాల మధ్యలో ద్రాక్షారామము, శ్రీశైలము, ఇక్కడ రామేశ్వరం, ఇట్లా త్రిలింగాల మధ్యలో ఉన్న దేశం కాబట్టి త్రిలింగ దేశం, అదే దాన్ని తెలుగుదేశం అంటారు. మన తెలుగు.